ఈ రోజుల్లో ప్రియులారా, ఉత్తమ మాటలు ఒకటి మాట్లాడితే మనం మన భక్తికి ఆధారం లేదు. మన మాటలతో పాటుగా దేవుని యొక్క శక్తి కార్యాలు జరగాలని పౌలు చెప్తున్నాడు. అదే మాట అంటున్నాడు మనందరితో. ఏమంటున్నాడు? అయ్యా, నేను కేవలము జ్ఞానయుక్తమైన మాటలు ఒకటే నేను మాట్లాడలా. Of course he was a scholar, wise మాటలు అయినా కూడా తను అంటున్నాడు, నేను కేవలం స్కాలర్లీ మాటలే కాదు, దేవుని శక్తిని కనపరిచే దృష్టాంతం వినియోగించా. దేవుని శక్తి బహిరంగంగా నేను నేను చూపిస్తా ఉన్నాను. I'm giving you examples of public demonstration of God's power. ఏ విధంగా దేవుడు చేస్తా ఉన్నాడు నేను చెప్తా ఉన్నానయ్యా అనే మాటను తను చెప్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు నేను మనందరం కూడా అర్థం చేసుకున్నటువంటి సత్యం ఇదే. మన జీవితాలలో నీవు నమ్మిన దేవుడు కేవలము నీవు మాటల చేతనే నీ సాక్ష్యం సరిపోదు. నీ జీవితంలో నీవు శక్తిని కనపరచాలి. నిన్ను చూచిన వారు వారు గ్రహించగలగాల్సిన సత్యం ఏంటంటే, అవును నిజమే, నా యొక్క ప్రియ సహోదరుడు, నా స్నేహితుడు, నా స్నేహితురాలు, వీరిలో దేవుని శక్తి ఉన్నది, వీరి ద్వారా దేవుని శక్తి మేము చూడగలుగుతూ ఉన్నాము, వారి ప్రార్థనలో బలం ఉంది అని వారు గ్రహించగలగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మనము ఏ విధంగా ఈ విషయాన్ని స్పందించాలి? మన జీవితాల్లో ఒక public demonstration of God's power చేయాల్సి వచ్చినప్పుడు మనం ఎలా స్పందించాలి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇటువంటి సన్నివేశాలు మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు కొన్ని ప్రశ్నలు మనం అడగాలి. We have to ask some questions. ఈ ప్రశ్నలకు మన జవాబు చెప్పగలిగితే మనం తప్పనిసరిగా ఈ కార్యాలను జరిగించగలము అనే విషయాన్ని నేను ఈరోజు మీ అందరికీ కూడా క్లియర్ చేస్తూ ఉన్నాను. So whenever we have a complex situation to demonstrate, publicly demonstrate God's power, దేవుని యొక్క శక్తిని బహిరంగంగా మనము మరి చూపెట్టాలి, రుజువు చేయాలి అనేటువంటి ఒక ప్రెషర్ మన మీద ఉన్నప్పుడు కానీ, లేక అటువంటి పరిస్థితిలో నువ్వు ఇరుక్కున్నప్పుడు కానీ, లేక ఎవరైనా ఒకరు సవాలు చేస్తూ ఉన్నప్పుడు కానీ, నువ్వు అడగాల్సిన ప్రశ్న నంబర్ వన్ ఏంటంటే, is it necessary? ఇది అవసరమా? ఇది అవసరమా అని అడిగినప్పుడు దాని జవాబు ఏంటో నీకు అర్థం కావాలి. ప్రియులారా, ఏలియా జీవితంలో నుంచి మనం జరిగిన ఈ కర్మేల్ పర్వత అనుభవంలో నుంచే మనం చక్కగా అర్థం చేసుకోగలం. కర్మేల్ పర్వత అనుభవం తర్వాత ఏలియా అనుకున్నాడు, ఒక నేషనల్ రివైవల్ వస్తుంది, ఆహాబ్ యెజెబెల్ మారి అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అనుకున్నాడు. ఏమి జరగల, ఏమి జరగల. ఇంకా రివర్స్గా ఏం జరిగిందంటే, నిన్ను చంపేయకుండా నేను ఊరుకోననింది యెజెబెల్. దాంతో పారిపోయాడు ఏలియా. కాబట్టి ఇటువంటి కార్యాలు జరిగితే ఏదేదో జరిగిపోద్ది అని ఊహించటం బహుశా సమంజసం కాకపోవచ్చు అనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను.
నేను అనేకులు అనేకులు నా జీవితంలో చూశాను, మీరు కూడా చూసే ఉంటారు. ప్రియులారా, కొంతమంది కేవలం ఒక స్వస్థత కొరకు దేవుని దగ్గరకు వస్తారు. మా వాడికి రోగం ఉందండి, మా వాడికి బాగు కావాలి అని ప్రార్థన చేయమని అడుగుతారు. లేకపోతే మా పాపకు వివాహం కావటం లేదు, వివాహం కొరకు మేము దేవుని ఉంటున్నాము అని. మాకు ఉద్యోగం లేదు, ఉద్యోగం కొరకు నేను దేవుణ్ణి నమ్ముకుంటున్నాను అని. లేకపోతే మాకు ఈ కష్టం ఉందండి, మాకు ఈ కష్టం నుంచి దేవుడు గట్టెక్కించాలి, ఈ అప్పుల బాధ నుంచి దేవుడు గట్టెక్కించాలని దేవుణ్ణి నమ్ముకోవటానికి కొన్ని కారణాలు ఉంటాయి. దేవుడు సహాయం చేసి వారికి మ్యారేజ్ జరిగించినా, ఉద్యోగం ఇచ్చినా, అప్పులను తీర్చినా, ఇంకో సమస్యను తీర్చినా కూడా వారి జీవితంలో ప్రియులారా పెద్ద మార్పు రాదు. మీరు గమనించండి. When they follow Christ only for another reason other than the cross, సిలువ కాకుండా నా కొరకు యేసుక్రీస్తు మరణించాడు, నా పాప క్షమాపణ కొరకు యేసుక్రీస్తు సిలువలో మరణించి తిరిగి లేచాడు అని నమ్మని ఆ కారణము కాకుండా వేరే ఇతర ఏ కారణము చేత ఎంత అద్భుతం జరిగినా కూడా వారిలో మాత్రం మార్పు రాదు.